అందరికీ నమస్కారం, అందరికీ శుభ మధ్యాహ్నం. సీనియర్ సిటిజన్స్కి పార్లమెంట్ ఒక అదిరిపోయే శుభవార్త చెప్పినట్టుగా ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ముఖ్యంగా మనకి పార్లమెంట్లో ఒక కీలక ప్రకటన, మంచి శుభవార్త అయితే రావడమే జరిగింది. ఇక్కడ మెయిన్ టైటిల్ చూస్తున్నాం, సీనియర్ సిటిజన్లకి అని చెప్పి. సో ముఖ్యంగా మనకి సీనియర్ సిటిజన్లకు మనకి శుభవార్తను అందిస్తూ మనకి కీలక నిర్ణయాలు అదేవిధంగా ఆదేశాలు రావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, సీనియర్ సిటిజన్లకు ఇప్పటి నుంచి మనకి 50% పెంపు అయితే వర్తించనుంది అని చెప్పి పార్లమెంట్లో అధికారిక ప్రకటన అయితే వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, ఇప్పటికే మనకి ఈ యొక్క సీనియర్ సిటిజన్లకు సంబంధించి అనేక సౌకర్యాలను అందిస్తున్న నేపథ్యంలో మరోసారి మరొక గుడ్ న్యూస్ అందిస్తూ కీలక నిర్ణయం రావడమే జరిగింది. ముఖ్యంగా 60 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి గతంలో మనకి 40% ఇక్కడ మినహాయింపు అయితే ఉండేది. సో ఇప్పుడు మనకి 58 సంవత్సరాల వయసు నుంచి 50% మినహాయింపు ఉంటుంది అని చెప్పి మంత్రి చెప్పినట్టుగా ఒక తాజా సమాచారమే చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా మనకి ఇప్పటి నుంచి అన్ని రకాల రైళ్లలో ఈ తగ్గింపు పొందవచ్చునని చెప్పి రైల్వే మంత్రి చెప్పినట్టుగా చూడొచ్చు. సో ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకి, పెన్షనర్స్కి ఇద్దరికి కూడా మనకి ఇవి వర్తించనున్నాయి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have next day.